కుటుంబ కలహాలతో సతమతమవుతున్న మోహన్ బాబు మొదటి భార్య ఆత్మహత్య చేసుకుందని తెలుసా? మోహన్ బాబు రెండో పెళ్లి వెనుక అసలు స్టోరీ చూడండి. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియో లైక్ చేయడం వల్ల మేము చేసే ప్రతి అప్డేట్ మీకు ముందుగానే పొందగలుగుతారు. దయచేసి లైక్ చేయండి.
ఫిల్మ్ ఇండస్ట్రీలో కలెక్షన్ కింగ్ మోహన్ బాబు అంటే చాలామంది భయపడతారు. మోహన్ బాబు ముక్కుసూటి మనిషి. ఏ విషయాన్నైనా ఆయన కుండబద్దలు కొట్టినట్లుగా మాట్లాడతాడు. అయితే మోహన్ బాబు పక్కన ఆయన సొంత సినిమాల్లో నటించే నటీనటులు చాలా క్రమశిక్షణతో ఉంటారు. చిత్తూరు జిల్లా ఏర్పేడుకు చెందిన మోహన్ బాబు సినిమాల్లోకి రాకముందు భక్తవత్సలం నాయుడు అనే పేరుతో అల్లరి చిల్లరగా తిరిగేవాడు. మోహన్ బాబు తండ్రి టీచర్గా పనిచేసేవారు. మోహన్ బాబు సినిమాల్లో అవకాశాల కోసం చెన్నై వెళ్ళి స్టూడియోల చుట్టూ తిరిగాడు. అయితే ఆయన పేరు స్క్రీన్ మీద వేయాలనుకున్నప్పుడు ఈ పేరు కంటే మరో పేరు ఉంటే బాగుంటుందని అనుకున్నాడు. దీంతో దర్శకరత్న దాసరి నారాయణరావు భక్తవత్సలం నాయుడు పేరును కాస్త మోహన్ బాబుగా మార్చారు. విలన్గా, హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఎన్నో వైవిధ్యమైన పాత్రలతో మోహన్ బాబు నటించి మెప్పించారు. ఇదిలా ఉంటే మోహన్ బాబు వ్యక్తిగత జీవితంలో ఎవరికీ తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి. మోహన్ బాబుకు ముందుగా విద్యాదేవితో వివాహం జరిగింది. వీరిద్దరి సంతానమే మంచు లక్ష్మి, మంచు విష్ణు. మోహన్ బాబు విద్యాదేవి దంపతులు ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్ళట. కెరీర్ ప్రారంభంలో మోహన్ బాబుకు సరిగా అవకాశాలు లేనప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినా విద్యాదేవి ఎంతో ధైర్యం చెప్పేవారట. ఓసారి మోహన్ బాబు ఇంటి అద్దె కట్టడం ఆలస్యం కావడంతో ఆ ఇంటి యజమాని వారు వంట వండుకునే పాత్రలో మూత్ర విసర్జన చేశాడట. ఈ విషయాన్ని స్వయంగా మోహన్ బాబే ఒకరోజు తెలియజేశారు. దీంతో మోహన్ బాబు జీవితంలో ఎదగాలంటే మరింతగా కష్టపడాలని ఎక్కువ సినిమాల్లో నటించేవారట. అలా సినిమాల్లో బిజీ కావడంతో సమయానికి ఇంటికి వచ్చేవారు కాదట మోహన్ బాబు. దీంతో భార్య పిల్లలను కూడా ఆయన సరిగ్గా పట్టించుకునేవారు కాదట. దీంతో ఇద్దరి మధ్య గొడవలు జరగడంతో క్షణికావేశంలో విద్యాదేవి బలవన్మరణానికి పాల్పడ్డారు. ఆ సమయంలో విష్ణు, లక్ష్మి ఇద్దరు కూడా చాలా చిన్న పిల్లలు. వాళ్లకు తల్లి లేని లోటు తీర్చాలని దాసరి నారాయణరావు లాంటి పెద్ద మనుషులు జోక్యం చేసుకుని విద్యాదేవి చెల్లి అయినటువంటి నిర్మలాదేవితో మోహన్ బాబుకు రెండో వివాహం జరిపించారు. వీరి తనయుడే మంచు మనోజ్. మోహన్ బాబు తన విద్యా సంస్థలన్నింటికీ కూడా మొదటి భార్య విద్యాదేవి పేరు పెట్టారు. మొదట్లో బాగా కోపిష్టి అయినటువంటి మోహన్ బాబుకు నిర్మలాదేవితో పెళ్లి జరిగిన తర్వాత ఆయన కోపం క్రమంగా తగ్గిపోయిందట. ఇలాంటి అప్డేట్స్ కోసం, ఇలాంటివన్నీ మరెన్నో విషయాలు తెలుసుకోవడం కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని.